తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
తొడలు కొడితే భయపడేందుకు ఉడత ఊపులకి ఎవడు లేడు, అర్థం చేసుకోవాలి అది. ఇందాక రవీందర్ రెడ్డి అన్న చెప్పిండు, వయసు భయపడుతుంది, ఎక్కువ ఆవేశపడితే బీపీలు షుగర్లు వస్తాయి. raghunandan rao తోటి కొట్లాడదామని షోకుంటే గేట్ మీటింగ్ అయిపోయినాక జీడిమెట్ల పోలీస్ స్టేషన్ గేట్ కాడికి రాని, నేను ఒక్కనే వస్తా, కొట్లాడుకుందాం. ఆడ కార్మికుల మీద అనవసరమైనటువంటి ప్రతాపం చూపించి ఏదో చేస్తామని అనుకుంటే ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, మేనేజ్మెంట్ కూడా ఎవడో చెప్తా ఉన్నాడంటే వాడు పర్సనల్ మేనేజర్, ప్రొడక్షన్ మేనేజర్, వారి గేట్ లోపలే నువ్వు మేనేజర్వి. గేట్ దాటి చౌరస్తాకు వచ్చిన తర్వాత రఘునందన్ గురించి ఒక్క అక్షరం తప్పుగా మాట్లాడితే బద్దలు బద్దలు భాషింగాలు కొట్టగలుగుతాడు రఘునందన్. ఇది గుర్తు పెట్టుకోవాలి. మర్యాద ఇస్తే మర్యాద ఇస్తా, మర్యాద తప్పి ఎవడైనా వాగితే నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో వారి నాకు తెలియదు, కానీ నేను ఉరికిపియాలనుకుంటే బాలానగర్ చౌరస్తాలో ఉరికిపిస్తా అని చెప్తా ఉన్నా. మంచితనాన్ని మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు. నువ్వేం చేసినావో చెప్పు, ఏం చేస్తావో చెప్పు. చేతనైతే రెండు రోజులు డ్యూటీకి రాకపోతే సస్పెండ్ చేసిన కార్మికుడు ఎవడైనా ఉంటే డ్యూటీలో పెట్టి, ఇది నీ మొగతనం అంటారు. ఇది రానోడు కొంచెంలాగా ఆవేశపడి ఎగిరెగిరి పడితే ఈడెవడు భయపడ్డాడు. కొట్లాడడానికి భయపడితే రఘునందన్కి ఇందాక రాడు. నువ్వు పోయి అడుగు మీ సార్ని, కొట్లాడితే రఘునందన్ ఎట్లా కొట్లాడతాడో మీ సారే చెప్తాడు నీకు కొట్లాడాలా వద్దా అనేది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.